ఓం నమో వెంకటేశాయ. 2024 సార్వత్రిక ఎన్నికలు రాబోతున్నాయి. దానికి తగ్గట్టుగానే దేశం మొత్తం మీద రాజకీయ పక్షాలకు సంబంధించినటువంటి వాతావరణం వేడెక్కుతుంది. వ్యూహ ప్రతివ్యూహాలు, కూడికలు, తీసివేతలు ఇవన్నీ జరుగుతున్నాయి. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల్లో ఇప్పటికిప్పుడు యూట్యూబ్లో చూసిన వార్తల ప్రకారము భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం పార్టీలో ఒక కూటమిగా ఏర్పడ్డట్టుగా వార్తలు వస్తూ ఉన్నాయి. గత 6 నెలల నుంచి లేదా ఒక సంవత్సరం నుంచి ఈ కలయిక మీద అనేక రకాలైనటువంటి వ్యాఖ్యలు, వ్యాఖ్యానాలు వింటూ వస్తూ ఉన్నాం. కొంతమంది ఉంటుందని, కొంతమంది ఉండదని, కార్యకర్తలకు చాలామందికి తెలుగుదేశంతో బీజేపీ పొత్తు పెట్టుకోవటం ఇష్టం లేదని ఇలాంటివన్నీ విన్నాం. అయితే ఈ రోజున ఒక నిర్ణయానికి వచ్చారు. ఆ నిర్ణయం ప్రకారము కేంద్రం పార్టీ భారతీయ జనతా పార్టీ ఇక్కడేదో ఏ ఏ పార్టీలతో పొత్తు పెట్టుకోవాలన్న విషయంలో ఒక నిర్ణయానికి వచ్చారు. ఇప్పుడు కూడా సామాజిక మాధ్యమాల్లో చూస్తే ఇంకా కొన్ని వ్యాఖ్యలు, వ్యాఖ్యానాలు కనబడుతున్నాయి. ఒకసారి పొత్తు పై స్థాయిలో పార్టీ తీసుకున్న తర్వాత ఇక దాని గురించి ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఇష్టం ఉన్నా, కష్టం ఉన్నా శిరసావహించి పనిచేయటం తప్ప ఒక క్రమశిక్షణాయుతమైనటువంటి రాజకీయ పక్షాల్లో ఇంకా అర్ధమనస్కగా కానీ అన్యమనస్కంగా కానీ ఉండటం వల్ల ఏ ప్రయోజనాన్ని ఆశించి ఈ రకమైన నిర్ణయం తీసుకున్నారో అది నెరవేరటంలో విఫలం కావటమో వెనకబడటమో జరుగుతుంది. ఈరోజు దేశం మొత్తం మీద ఉండేటువంటి పరిస్థితుల్ని అవలోకనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. 40 ఏళ్ల క్రితం పరిస్థితులు వేరు, 20 ఏళ్ల క్రితం పరిస్థితులు వేరు. 40 ఏళ్ల క్రితము కేవలము రాజకీయపరమైనటువంటి లేదా అధికార మార్పిడి, ఎవరు పరిపాలిస్తారు, మేము అధికారంలోకి రావాలి, మేము అధికారంలోకి రావాలనేది మాత్రమే అప్పటి పరిస్థితి. ఆ తర్వాత సైద్ధాంతికమైనటువంటి ఒక చర్చ, సిద్ధాంతపరమైనది, బీజేపీ యొక్క సిద్ధాంతము, ఇతర పార్టీల యొక్క సిద్ధాంతము, వాటి మీద జరిగినటువంటి ఎన్నికలు, అందులో వచ్చినటువంటి ఫలితాలు.
ఈ రోజున ఇవి రెండూ కాదు. ఈ రోజున భారతదేశం అన్ని రంగాలలో చాలా వేగంగా ముందుకు దూసుకుపోతూ ఉన్నది అన్నది ఎంత సత్యమో, మన దేశాన్ని అస్థిరపరచాలా అనేటువంటిది కూడా అంతర్గతంగా మనకు తెలియకుండా కొన్ని కుట్రలు కుహకాలు జరుగుతున్నాయనేటువంటిది కూడా వాస్తవం. మన దేశ ప్రధానమంత్రిని ప్రపంచంలో ఉండే అన్ని దేశాల వాళ్ళు పొగడవచ్చు, కానీ తెర వెనుక వాళ్ళందరూ ఈ దేశం అస్థిరంగా ఉండాలని, ఆర్థికంగా వికాసం పొందకూడదని, కలిసి ఉండకూడదని, ఏకంగా ఉండకూడదని ఈ దేశాన్ని లక్ష్యంగా పెట్టుకుని వాళ్ళు దీన్ని ఎలా విచ్ఛిన్నం చేయాలనో లేకపోతే తగ్గించాలనో ప్రయత్నం చేస్తూ ఉన్నారనేది వాస్తవం. రాబోయే 50 సంవత్సరాల్లో ఏ ఏ సంస్థలు, ఏ ఏ సిద్ధాంతాలు, ఏ ఏ జాతీయ అంతర్జాతీయమైనటువంటి సంఘటనలు ఈ దేశాన్ని బలహీనపరుస్తాయి అనేటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకున్నప్పుడు, వాటిని ఎదుర్కోవాల్సి వచ్చినప్పుడు కేవలం ఒక పార్టీగా కాకుండా అనేక పార్టీలు లేదా ఆయా ప్రాంతాలు, ఉత్తరము, దక్షిణము, పశ్చిమము, తూర్పు, వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకున్నప్పుడు బీజేపీ సిద్ధాంతము దేశము మొదటిది, పార్టీ రెండవది, కుటుంబము చివరిది అనేటువంటి ఒక నినాదము లేదా ఒక లక్ష్యము ఏది ఉందో దానికి అనుగుణంగానే ఈ రోజున ఈ పొత్తు జరిగిందని అనుకుందాం. చాలామంది ఏమనుకుంటూ ఉంటారంటే, ఎక్కడైనా ఒక పార్టీ కనుక అంతరించిపోతే అక్కడ ఖచ్చితంగా మనమే వచ్చేస్తాం అనుకుంటూ ఉంటారు. అన్ని సందర్భాల్లో అన్ని రాజకీయంగా అలా జరగవు. ఢిల్లీ స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుండి, ఢిల్లీ మున్సిపాలిటీగా ఉన్నప్పటి నుంచి, కార్పొరేషన్ అయినప్పటి దగ్గర నుంచి, ఒక రాష్ట్రంగా ఏర్పడినప్పుడు కూడా అప్పుడైతే భారతీయ జనసంఘము, ఆ తర్వాత భారతీయ జనతా పార్టీ తన స్థానాన్ని అది నిలబెట్టుకుంటూ వచ్చింది. ఒక్కసారి అధికారం కోల్పోయిన తర్వాత ఇప్పటికీ 25-30 సంవత్సరాల నుంచి, సుమారు 25 సంవత్సరాల నుంచి ఢిల్లీలో కేవలం 2 కోట్లు 3 కోట్లు జనాభా ఉండేటువంటి దేశ రాజధానిలో తిరిగి మరలా అక్కడ అధికారాన్ని తీసుకొచ్చుకునేటువంటి పరిస్థితి లేదు. అదేవిధంగా పంజాబ్, వాస్తవానికి పంజాబ్లో భారతీయ జనసంఘానికి కానీ లేదా బీజేపీకి కానీ ఎంత శక్తి ఉండి ఉండాలా? దేశ విభజనప్పుడు అక్కడ జరిగినటువంటి రక్తపాతము, అక్కడ జరిగినటువంటి ఘోర కలి వాటి నుండి అక్కడ సమాజాన్ని కాపాడింది ఎవరు, గట్టెక్కించింది ఎవరు? ఆ తర్వాత మరలా ఢిల్లీలో సిక్కుల మీద ఊచకోత జరిగినప్పుడు వాళ్ళని కాపాడింది ఎవరు? ఖలిస్తాన్ ఉద్యమం చాలా తీవ్రస్థాయిలో జరుగుతున్నప్పుడు, సామాన్యుల మీద కాల్పులు జరుగుతున్నప్పుడు, అటువంటి ఉద్రిక్త పరిస్థితుల్లో ఆ సమాజాన్ని ఆదుకున్నది ఎవరు? ఆ సమాజానికి ధైర్యంగా అండగా నిలబడింది ఎవరు? కానీ అక్కడ బీజేపీ పరిస్థితి ఏమిటి? ఇలా ఒక్కొక్క రాష్ట్రంలో ఈ రోజుటికి బీహార్లో ఏదో ఒక పార్టీతో పొత్తు లేకుండా అక్కడ అధికారం ఉండదు. రేపు పార్లమెంటు సీట్లకు కూడా, పార్లమెంటు సభ్యుల ఎన్నికకు కూడా అక్కడ పొత్తు ఖచ్చితంగా అవసరం. ఏదో ఒక ప్రాంతీయ పార్టీతో మహారాష్ట్రలో అవసరం, చిన్న చితక పార్టీలు ఉత్తరప్రదేశ్లో అవసరం. కాబట్టి ఇంకా సంకీర్ణమైన, అంటే ఏమంటాం, కొన్ని పార్టీల కలయికతో కర్ణాటకలో పొత్తు అవసరం, ఒరిస్సాలో పొత్తు చేసుకుంటున్నారు. ఇట్లా ప్రతి దగ్గర ఈ రోజున ఇంకా అక్కడ ఉండేటువంటి ప్రాంతీయమైనటువంటి పార్టీలు అంటే అక్కడ ఆ రాజ్యానికి సంబంధించిన జనాభా యొక్క ఆశలు, కోరికలు వాటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని అక్కడ ప్రాంతీయ పార్టీలు ఏర్పడుతున్నాయి, ఏర్పడ్డాయి. కాబట్టి ఒక జాతీయ పార్టీగా వీటన్నింటితోటి ఎక్కడెక్కడ అవసరమో అక్కడక్కడ కలిసిపోక తప్పదు. ఛత్తీస్గఢ్లో మంచి గవర్నమెంట్ ఉండేది రమణ్ సింగ్ది. ఆయన చేతిలో నుంచి పోతే తిరిగి పొందడానికి 15 సంవత్సరాలు పట్టింది. మధ్యప్రదేశ్లో ఎన్నిసార్లు వచ్చిందో ఎన్నిసార్లు పోయిందో, ఈరోజు కొత్తగా వచ్చిందా? కైలాస్ జోషి దగ్గర నుంచి, సుందరలాల్ పట్వా దగ్గర నుంచి, ఉమాభారతి దగ్గర నుంచి ఒక చిన్న కేసులో ఉమాభారతి గారు జైలుకు పోతే ఆ తర్వాత తిరిగి మళ్ళా మధ్యప్రదేశ్ చేతిలో తెచ్చుకోవడానికి 15-20 సంవత్సరాలు పట్టింది. అదేవిధంగా రాజస్థాన్లో భైరాన్ సింగ్ షెకావత్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, అంతకు ముందు కూడా ముఖ్యమంత్రిగా ఉన్నారు జనసంఘలో. ఆ తర్వాత బీజేపీ వచ్చిన తర్వాత కూడా అధికారం వస్తూ ఉన్నది, పోతూ ఉన్నది. గుజరాత్లో ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ముఖ్యమంత్రి కాకముందు ఎంత అనిశ్చితి ఉండిందో, కాంగ్రెస్ పార్టీ లాగానే ఆయారాం గయారాం ఎప్పుడు ఎవరు ముఖ్యమంత్రి ఉంటారో తెలియనంత అనిశ్చితి ఉండింది. వీటన్నింటినీ అధిగమించి ఈ రోజున కొన్ని రాష్ట్రాల్లో స్థిరమైనటువంటి ప్రభుత్వాలు, అదేవిధంగా మంచి పరిపాలనా దక్షత కలిగినటువంటి నాయకత్వం లభించటం, అభివృద్ధి పథంలో జాతీయ స్థాయిలో రాష్ట్ర స్థాయిలో ఈ డబుల్ ఇంజిన్ సర్కార్ అనేటువంటిది చెప్తూ ఉంటారు. ఆ విధంగా పరుగులు తీస్తున్నది వాస్తవం. ఆంధ్రప్రదేశ్ దగ్గరికి వచ్చేసరికి ఇక్కడ గతంలో జరిగినటువంటి 2010-19 ఎన్నికలప్పుడు జరిగినటువంటి సంఘటనలు ఇక్కడ కార్యకర్తల మనసు తొలిచి వేస్తూ ఉండవచ్చు.
పార్లమెంట్లో జార్జి ఫెర్నాండెస్ బీజేపీని ఎలా చెరిగేశారో ఒకసారి చూడండి. అంటే వ్యక్తిగతమైన విమర్శలు చేయలేదు, కానీ హిందుత్వాన్ని ఎంత విమర్శించారో, ఎంత చెలిగేరో మనం పాత వీడియోలో చూస్తే జార్జి ఫెర్నాండెస్ లాంటి వాళ్ళు ఇంకా చాలామంది. కానీ తర్వాత వాళ్ళందరూ ఎన్డీఏ గవర్నమెంట్లో మంత్రులు అయ్యారు, మంచి పరిపాలన అందించారు. అదేవిధంగా ఈరోజు దేశం కోసం, జాతి కోసం కొన్ని అవసరమైన నిర్ణయాలు తీసుకున్నప్పుడు వాటిని శిరసావహించవలసిన అవసరం ఉంది. ఇంకొక విషయం కూడా, సాధారణంగా మిగతా పార్టీల్లో, ప్రధానంగా కాంగ్రెస్ పార్టీల్లో వాళ్ళ వర్గాలు ఉంటాయి, కుమ్ముదిమ్ము తిట్టుకుంటారు. కానీ ఒకసారి ఎన్నికలు జరుగుతున్నప్పుడు లేదా ఎన్నికలు అయిన తర్వాత ప్రభుత్వాన్ని నిలబెట్టుకోవటం కొరకు మాత్రమే ప్రయత్నం చేస్తారు. అంతకుముందు పోగొట్టుకునేవాళ్ళు. కానీ గత 30 సంవత్సరాలుగా మనం చూస్తే ప్రధానంగా సోనియా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలైన తర్వాత రాష్ట్రాల్లో కానీ కేంద్రంలో కానీ నాయకత్వాన్ని మార్చకుండా స్థిరంగా ఉంచటం, ముఖ్యమంత్రుల్ని మార్చకపోవటం, కేంద్రంలో అనేక పార్టీలతో ఉన్నటువంటి సంకీర్ణ ప్రభుత్వాన్ని కూలిపోకుండా కాపాడుకోవటం అనేటువంటిది మనం చూస్తున్నాం. అధికారాన్ని నిలబెట్టుకోవటం ఎట్లా? అంతకుముందు చాలా చిన్న చిన్న విషయాలకు ప్రభుత్వాన్ని కూల్చేశారు. దేవేగౌడ ప్రభుత్వాన్ని కూల్చేశారు, చంద్రశేఖర్ ప్రభుత్వాన్ని కూల్చేశారు. కూల్చేసింది కాంగ్రెసే కావచ్చు. కానీ ఒకసారి అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారంలో లేకపోతే వాళ్ళ జీవితం ఏమైపోయింది అనే విషయం వాళ్ళు అర్థం చేసుకుంటే, ఒక అధికారాన్ని అనుభవించటం అలవాటు పడ్డవాళ్ళు అది పోతే ఉండలేరు. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో అధికారాన్ని పొందాలి, దాన్ని నిలబెట్టుకోవాలనే పద్ధతిలో కాంగ్రెస్ పార్టీ గుణపాఠం నేర్చుకుని అధికారంలో ఉన్న దగ్గర పోకుండా నిలబెట్టుకునే ప్రయత్నాలు చేశారు. సరే, ఇప్పుడు మధ్యప్రదేశ్లో పోయినసారి పోయింది కమల్నాథ్తో, అది వేరే సంగతి. కాబట్టి ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, మిగతా పార్టీలో కమ్యూనిస్టు పార్టీలు కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ, బీఆర్ఎస్ పార్టీ కానీ, వాళ్ళెవరు కూడా వాళ్ళ అధినాయకత్వం యొక్క నిర్ణయాన్ని సోషల్ మీడియాలో విమర్శిస్తూ వ్యాఖ్యలు చేయరు, వింటారు. బీజేపీకి ఏమొచ్చింది, ఎందుకు ఇన్ని రకాలైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు? ఒక నాయకత్వం, రాష్ట్ర నాయకత్వం ఉంది, కేంద్ర నాయకత్వం ఉంది, వాళ్ళన్నీ ఆలోచిస్తారు, వాళ్ళ సాధక బాధక వాళ్ళకు ఉంటాయి, వాళ్ళ అవసరాలు వాళ్ళకు ఉంటాయి, వాళ్ళ వ్యూహాలు వాళ్ళకు ఉంటాయి. కాబట్టి కొన్నింటిని ఇష్టం ఉన్నా లేకపోయినా పై వాళ్ళు తీసుకున్న నిర్ణయాన్ని బట్టి వెళ్ళకపోతే చాలా ఇబ్బందులు వస్తాయి. ఈరోజు బెంగాల్ను చూస్తున్నాం. బెంగాల్లో గత 10 సంవత్సరాల్లో 2014, 2019 ఎన్నికలు ఈ రెండు అంటే 5 సంవత్సరాలు 5 సంవత్సరాలు, ఈ 10 సంవత్సరాలు ఎంతమంది కార్యకర్తలు చనిపోయారు, ఎన్ని వందల మంది చనిపోయారు, ఎన్ని ఇళ్ళు తగలబెట్టారు, ఉరిదీశారు, కాల్చారు, గృహదహనాలు చేశారు, మహిళల పట్ల చాలా దారుణంగా ప్రవర్తించారు. అందరూ ఏమనుకుంటుంటారంటే, అంటే కొన్ని విషయాలు చెప్పాలి, కేంద్రంలో బీజేపీ ఉంది, బీజేపీ అధికారంలో ఉంది కాబట్టి వాళ్ళతో పొత్తు పెట్టుకుంటే మనం ఏదో ఇక్కడ సాధించేస్తామని చెప్పి కొంతమంది అనుకుంటుంటారు. కేంద్రంలో బీజేపీ ఉంది, బెంగాల్లో ఏమన్నా అక్కడ జరిగేటువంటి మారణ హోమాన్ని ఏమన్నా ఆపగలిగారా? చూస్తూ ఉండిపోయాం కదా. ఇప్పుడు ఈరోజు ఆయన ధన్కర్ గారు ఉన్నారు కదా, మన ఉపరాష్ట్రపతి, మరి అక్కడ రాష్ట్రపతిగా గవర్నర్గా ఉన్నప్పుడు బెంగాల్లో గ్రామాల్లో అక్కడ జరిగిన మారణ హోమాన్ని చూడడానికి పోయినప్పుడు బొలవలా ఏడ్చారు కదా. పోలీసులకు ఆయనకే భద్రత కల్పించలేదు కదా. ఆయన కేకలేసినా పట్టించుకున్న వాళ్ళు లేరు కదా. ఏమైంది? ఎన్నిళ్ళు తగలబడిపోవాలా? ఎంతమంది కార్యకర్తలు చనిపోవాలా? కేంద్రంలో మంచి ప్రభుత్వం గుస్కే మారితే అయినా పాకిస్తాన్లో పోయి కొడుతున్నాము, బెంగాల్లో ఏమి ఎందుకు చేయలేకపోయినాం? స్వయంగా ఈ రోజున మోదీ షా ద్వయం అద్భుతమైనటువంటి నాయకత్వం, దాంట్లో ఏమైనా సందేహం ఉందా? కానీ అక్కడ మమతా బెనర్జీ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి పోయినసారి ఎన్నికలప్పుడు స్వయంగా అమిత్ షా గారికి విమానం దిగేదానికి అనుమతి ఇవ్వలేదు, గుర్తుందా? అక్కడ జిల్లా కలెక్టర్లు అనుమతి ఇవ్వలేదు. పక్క రాష్ట్రంలో దిగి అక్కడి నుంచి కారులో పోయి ప్రచారం చేసుకొచ్చారు. ఎంత అభద్రత అది! రక్షణ ఎక్కడ ఉంటుంది? కేంద్ర హోంమంత్రికి ఆ గతి పడితే, కేంద్ర హోంమంత్రి అక్కడ విమానం దిగకపోతే ఏం చేస్తాం? ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నారు బెంగాల్లో. రేపు 4 సీట్లు ఎక్కువ రావచ్చు, సీట్లు రావచ్చు, బెంగాల్లో అధికారం రావచ్చు. కానీ ఎన్ని వేల మంది చనిపోయారు. ఈరోజు రాజకీయాలు అనేవి చాలా తీవ్రంగా ఉంటూ ఉన్నాయి. బీజేపీ అధికారంలో ఉండే రాష్ట్రాల్లో తప్ప మిగతా దగ్గరలో ఏ రాష్ట్రంలో ప్రజాస్వామ్యయుతంగా ఉన్నారు చెప్పండి? తమిళనాడులో ప్రజాస్వామ్యం ఉందా? ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్యబద్ధంగా నువ్వు నోరు తెరిచి మాట్లాడేటువంటి పరిస్థితి ఉందా? మొన్న మొన్నటిదాకా తెలంగాణలో ఎటువంటి వాతావరణం ఉంది? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 70 ఏళ్లలో పెట్టిన కేసుల కంటే అనేక రెట్లు ఎక్కువ కేసులు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత పెట్టారు. ఎన్ని రకాలుగా హింసించారు ప్రజల్ని. ప్రజాస్వామ్యం ఎక్కడుంది?
ఈ విధంగా మొత్తము దేశంలో నేనే అధికారంలో ఉండాలా అనే ఒకే ఒక కోరిక కోసము నెరవేర్చుకోవడానికి ఎంత తీవ్రంగానైనా ముందుకు పోవడానికి కదా ఈరోజు రాజకీయ పార్టీలు ఆలోచిస్తున్నాయి. అటువంటప్పుడు కేడర్ను కావచ్చు, పార్టీని కావచ్చు, సమాజాన్ని కావచ్చు కాపాడుకోవటం కొరకు పూర్తిగా మన చేతుల్లో నుంచి వెళ్ళిపోకుండా, పరిస్థితులు దిగజారిపోకుండా ఉండేటందుకు ఎంతవరకు ఏవేవి చేస్తే మేలు అవి ఆలోచించి కదా చేసుకోవాలా. ఏ రాష్ట్రంలో బెంగాల్లాగా ఉండాలని కోరుకుందామా, కేరళలాగా ఉండాలని కోరుకుందామా? తమిళనాడులో ఎంతమంది కార్యకర్తలు చనిపోయారు? కోయంబత్తూరులో చంపేస్తారు. అక్కడ మన చెన్నైలో బాంబు పేలుళ్ళు జరిగినాయి. చెన్నైలో ఆర్ఎస్ఎస్ కార్యాలయంలోనే బాంబు పేలుళ్ళు 93 ఆ ప్రాంతంలోనే జరిగింది, 92, 93లో. అక్కడ ఎంత మారణ హోమం జరిగింది. అద్వానీ గారు కోయంబత్తూరు వస్తే మొత్తం వరుసగా 10 దగ్గరలో బాంబులు పేలినాయి. కాబట్టి ఇటువంటి విపత్కరమైన పరిస్థితుల్లోకి రాష్ట్రం వెళ్ళిపోయి ప్రజలు ఇబ్బంది పడి, పార్టీ ఇబ్బంది పడి, క్యాడర్ ఇబ్బంది పడి అటువంటి పరిస్థితులు రాకుండానే జాగ్రత్త పడే ప్రయత్నాలు చేయాలి కదా. అందుకని పరిస్థితులను ఆకలింపు చేసుకుని భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది, తీసుకుని ఉంటారు. అందరూ కష్టపడి పనిచేయాలి, ఇష్టపడి పనిచేయాలి, కలిసి పనిచేయాలి. 2024 ఎన్నికలు అబ్కీ బార్ 400 పార్. ఇది రాజకీయాల కోసం నేను మాట్లాడట్లేదు, రాజకీయాలతో నాకు సంబంధం లేదు. కానీ ఈరోజు దేశానికి ఇది అవసరం. చాలా పనులైనా మోడీ గారు చెప్పారు, రాబోయే 1000 సంవత్సరాల దాకా దేశము గుర్తుపెట్టుకోమని పనులు మూడవసారి అధికారంలోకి వచ్చిన తర్వాత చేస్తామని. చిన్న మాట కాదు. ఆయన ఆలోచనలు ఎలా ఉంటాయో తెలుసు. ఆయన భవిష్యత్ దర్శనము ఎలా ఉంటుందో, భవిష్యత్ దర్శనము భవిష్యత్ దృశ్యము ఎలా ఉంటాయో మనకు తెలుసు. కాబట్టి ఆయన మాట అన్నారంటే దానికి ఏమేం కావాలో దానికోసం పనిచేయాలి. మిగతాన్ని పక్కన పెట్టేయండి. రాబోయే 1000 సంవత్సరాల దాకా భారతదేశం ఎలా ఉండాలన్న రచన చేసినప్పుడు దానికి బలాన్ని చేకూర్చే విధంగా ఇప్పుడు బెంగాల్లో కార్యకర్తలు చనిపోతున్నారు, కేరళలో కార్యకర్తలు చనిపోతున్నారు, కుటుంబాలు నాశనం అయిపోయినాయి, పిల్లలు అనాథలు అయిపోయారు, భార్యలు భర్తలు లేని వాళ్ళు వైధవ్యంతో అయిపోయారు. ఇక్కడ మీరు ఒక రాజకీయ పార్టీకి సంబంధించిన వాళ్ళు తిట్టారనే కదా మీ కోపం.
ఆ చనిపోవడం కంటే కష్టమైందేం కాదు. మనసుకు నొప్పించింది, బాధ కలిగింది కావచ్చు. కుటుంబాలు నాశనం అయిపోలే, ఇళ్ళు తగలబడిపోలే, ఉరి తీయలే, గొడ్డలతో నరకల, కత్తులతో కొయ్యలే, బాంబు దాడులు జరగల. ఇళ్లలోకి దూరి మన కార్యకర్తల్ని పిల్లల ఎదురుగా, భార్య ఎదురుగా, తల్లిదండ్రుల ఎదురుగా కేరళలో, బెంగాల్లో పొడిచి పొడిచి చంపుతుంటే అంతటికంటే దారుణం ఆంధ్రప్రదేశ్లో ఏం జరగల. కాబట్టి అవి దృష్టిలో పెట్టుకుని అలా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకున్నారు కాబట్టి అందరూ కలిసి పనిచేయాలి. జాతీయ భద్రత, దేశ సమైక్యత, దేశ సమగ్రత, 1000 సంవత్సరాల కల్పన, వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని పనిచేయాలి. మనకంటే ముందు వాళ్ళు చాలా ఇబ్బందులు పడ్డారు, కష్టపడ్డారు, అవమానపడ్డారు. వాటన్నింటినీ దిగమింగి పార్లమెంటులో వాజ్పేయి గారిని ఎంత అవమానకరంగా మాట్లాడారో పార్లమెంటు పాత తీసి చూడండి, అంత దారుణంగా మాట్లాడారు. చిరునవ్వుతో వాటన్నింటికి ఆయన సమాధానం చెప్పి, గట్టిగా సమాధానం చెప్పి తిప్పికొట్టి, ఆ రోజు ఆయన చెప్పిన మాటలు 30 ఏళ్ల క్రితం వాజ్పేయి గారు చెప్పింది 20 ఏళ్ల క్రితం. ఆ తర్వాత అంటే 2004లో అధికారం పోయింది, 2014లో తిరిగి వచ్చింది. ఆయన చెప్పిన మాటలు కేవలం 10 సంవత్సరాల్లోనే సత్యమైనాయి. ఇవన్నీ ఒకసారి నెమరు వేసుకుని ఆలోచించుకుని ఇక మళ్ళీ పొత్తులు వీటికి సంబంధించిన వ్యాఖ్యలు వ్యాఖ్యానాలు కాకుండా పూర్తిగా రంగంలోకి దిగి పనిచేయాలి. ఇప్పటికే చాలా ఎక్కువ సమయం మాట్లాడాను. వీలైతే మరలా ఇంకొక వీడియోలో ఇంకొన్ని విషయాలు చేద్దాం. అందరూ కూడా కేవలము దేశము, మిగతానే గంగలో కలవనివ్వండి. ఈ రోజున మన ధర్మము, మన దేశము, ఈ రెండింటిని దృష్టిలో పెట్టుకుని జాతీయ స్థాయిలో నాయకత్వం ఏది ఆలోచించిందో దాని కొరకు ఖచ్చితంగా స్పష్టంగా రంగంలోకి దూకి మీకు ఉండేటువంటి ఇమేజ్, మీకు ఉండేటువంటి బ్రాండ్, మీకు ఉండేటువంటి అచ్చు, మీకు ఉండేటువంటి గుర్తింపు, ఒక జయప్రకాష్ నారాయణ గారు చెప్పినా లేకపోతే ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు చెప్పినా ఈ క్యాడర్కు ఉండేటువంటి స్టాండర్డ్ ఏముందో ఆ యొక్క ISI mark, ఆ పద్ధతిలో దుమికి వెంటనే రంగంలోకి దుమికి ఎక్కడెక్కడ నట్లు బోట్లన్నీ బిగుచుకుంటూ ఈ వాహనాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, ఈ రథాన్ని ముందుకు నడపాలి. జై శ్రీరామ్.